ఏపీ రాజకీయాల్లో థర్డ్ ఇయర్స్ ఇండస్ట్రీగా పాపులర్ అయిన టాలీవుడ్ కమెడియన్ పృథ్వీ గతంలో వైసీపీలో పనిచేశారు. ఆ తర్వాత కూటమిలో చేరి వైసీపీలో విమర్శలు ఎక్కుపెడుతున్నారు. గత ఎన్నికలకు ముందు జనసేనలో చేరిన పృథ్వీ వరుసగా వైసీపీని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా వైసీపీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి చేసిన ఓ ఆరోపణను ప్రస్తావిస్తూ ట్వీట్ పెట్టారు. ఇందులో జగన్ ను లింక్ చేశారు. నిన్న విజయవాడలో సిఐడి విచారణకు హాజరైన పృథ్వీ కాకినాడ పోర్టు వాటాల వ్యవహారంలో వాంగ్మూలమిచ్చారు. వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డే దీనికి కర్త కర్మ క్రియ అని విజయసాయిరెడ్డి వెల్లడించారు. ఇదే విషయం సిఐడికి చెప్పానన్నారు. ఇప్పుడు అదే విషయాన్ని ప్రస్తావిస్తూ పృథ్వీ ట్వీట్ పెట్టారు. రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలో వైఎస్ఆర్ సిపికి తెలిసినట్టు ఎవ్వరికీ తెలియదు. వైసీపీ సింగిల్ పాలసీ దోచుకో దాచుకో అని చెప్పుకొచ్చారు.